నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, ఇట్లా ఇంజనీర్ కానీకి నా వెనుక ఉండి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, మా అన్నయ్యకు, మా మామయ్యకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. నా మీద ప్రేమతో ఇంతమంది వచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. వెంకరెడ్డి సారు రిటైర్డ్, నాకు అక్కడ ఈ ఉండే వరంగల్కి వెళ్ళి వచ్చారు. లక్ష్మారెడ్డి సారు, మా మసురా సార్, వీళ్ళందరూ నాకు అప్పుడు భువనగిరిలో పనిచేసారు. అందరూ కూడా వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. తర్వాత అదే నా గురించి మా అందరు మ్యాక్సిమం చెప్పేసారు. ఇక నేను చెప్పాలంటే కూడా ఏం లేదు, కాకపోతే కొన్ని చెప్పాలనుకుంటున్నాను. 1988లో భువనగిరిలో జాయిన్ అయినప్పుడు అక్కడ రావిపాడు, మగ్దుంపల్లి అని 2 విలేజ్లు ఉన్నాయి. మధ్యలో వాగులు ఉన్నాయన్నమాట. ఆ విలేజ్లకు పోనీకి లేదు దారి, వర్షాకాలం పోనీకి లేదనమాట. ఆ ఊరి సర్పంచ్లు అంటుండే, సార్ మా ఊరికి ఒకడు పిల్లనియ్యాడు, మా ఊరికి వెళ్ళి పిల్లలు పెళ్ళి చేసుకోరని. అంటే అప్పుడు మాధవరెడ్డి గారు ఉండే మంత్రి గారు, ఆయన ఎట్లయినా చేయాలి సురేష్ అంటే అక్కడ 2 కాజ్వేలు కట్టించినాం. కట్టించినాక ఆ ఊళ్ళో ఎంత హ్యాపీ అయ్యారు అనమాట. నాకు ఊళ్ళో సన్మానం చేసిర్రు. అట్లే తర్వాత 1999లో మళ్ళీ భువనగిరిలో డిప్యూటీగా ప్రమోషన్ వచ్చింది. వచ్చినప్పుడు బట్టుగూడ, పెద్దరావులపల్లి బ్రిడ్జెస్, బొల్లేపల్లి సంఘం కాజ్వేలు ఇవన్నీ కట్టినాము. పిఎంజేఎస్వేలో బీటీ రోడ్లు, అప్పుడు జగన్ రెడ్డి జేఈ, నేను deputy sir, Venkat Reddy sir be ఉండే, తర్వాత లక్ష్మీనారాయణ సార్ బీ వచ్చిండు. నల్గొండ జిల్లాకు ఎవరు వచ్చినా ఫస్ట్ భువనగిరి ఎన్క్యూఎం ఇన్స్పెక్షన్ ఉండని, సుబ్బారాముడు ఇన్స్పెక్షన్ ఉండి, భువనగిరి డివిజన్లో భువనగిరి సబ్ డివిజన్. అరే ఎందుకంటే అరే మీరు బాగా పనిచేస్తారా, మంచిగా చేస్తారా అనేది. సోమ శ్రీనివాసరెడ్డి కాంట్రాక్టర్ ఉండే, మరి ఉండాలి కానీ ఆయన అప్పుడు కాంట్రాక్టర్ ఉండే. తర్వాత 2005లో ఇక్కడ ఆయత్నగర్కి వచ్చినాము. అక్కడ కూడా ఇందిరాంబ స్కూల్స్ అని ఒక ప్రోగ్రాం ఉండే. ఆ ప్రోగ్రాంలో అప్పుడు ఫస్ట్ ఉన్నాము. ఫస్ట్ ఉంటే అప్పుడు best deputy, best AE Narender ఉండే, అప్పుడు మాకిద్దరికి అవార్డు ఇచ్చారు. తర్వాత ఏంటంటే 2017లో ఇక్కడ ఈగ వచ్చినాక ఇక్కడ ఏంటంటే ఇక్కడ మ్యాక్సిమం షాద్ నగరు, కల్వకుర్తి రెండు ఇళ్ళ మన కలిసిపోయినాయి. అక్కడ చాలా ఉందన్నమాట. అసలు కాజువేలు లేవు, రోడ్లు లేవు. మ్యాక్సిమము ఈ 5-6 ఇయర్స్లో మ్యాక్సిమం కాజువేలు, బ్రిడ్జెస్ అక్కడ 2 కాన్స్టిట్యున్సీలో మ్యాక్సిమం కట్టినాం, ఇంక్లూడింగ్ అదర్స్ ఆల్సో. సోమ శ్రీనివాసరెడ్డి గారు అది అప్పుడు భువనగిరిలో కాంట్రాక్టర్ ఆయన, మ్యాక్సిమం ఎవరు వచ్చినా ఆయన వర్క్ చేయనమాట. తర్వాత ఏమైందంటే రైతు వేదికలనే ప్రోగ్రామ్ తీసుకుని గవర్నమెంట్ ప్రెస్టేజ్ ప్రోగ్రాము, రోజు రివ్యూ అనమాట. రోజు 11 గంటలకు 10 గంటలకు కలెక్టర్ గారు నాకు మెసేజ్లు పెడుతుండే. అప్పుడు ఏమైంది, ఒకటి మోడల్ కట్టాలని మహేశ్వరం సెలెక్ట్ చేసిర్రు. చేస్తే 2 నెలలు కంప్లీట్ చేయాలంటే డే అండ్ నైట్ కష్టపడి రాష్ట్రంలో ఫస్ట్ కంప్లీట్ అయింది రైతు వేదిక మహేశ్వరమే. తర్వాత ఇప్పుడు ఎన్కేఎం ఇన్స్పెక్షన్లు అవుతుంటాయి అనమాట. నా టెన్యూర్లో ఓ 10-12 మంది ఎన్కేఎంలు వచ్చారు, వందల వర్క్స్ ఇన్స్పెక్షన్ చేసారు రంగారెడ్డి జిల్లాలో. యూ లేదు, ఎస్ఆర్ఐ లేదు, అన్ని యూలు ఇచ్చారు అనమాట.
తర్వాత ఏంది, క్వాలిటీ కంట్రోల్ డిప్యూటీ గారు చెప్పారు, మూడుచింతల మన పెద్ద ప్రోగ్రామ్ అది, రామాంజనేయ స్టాచ్యూ ఇనాగ్రేషన్. 2 నెలల 30 కిలోమీటర్లు బీటీ చేయాలి. సార్ సంజయరావు సారు ఆల్మోస్ట్ ఆల్ 10-15 సార్లు వచ్చిండు. వచ్చేసి ఎట్లా చేయాలి, ఏం చేయాలి మాకు చేసుకుంటూ 2 నెలలు కంప్లీట్ చేసినాము. అప్పుడు ఎంతమంది ఏ డిప్యూటీలు బాగా వైఎస్ శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసరావు డే నైట్ కష్టపడ్డారు. కష్టపడితే కంప్లీట్ చేయగలిగినాము. తర్వాత ఎక్కడ ఇప్పుడు ఇంతకుముందు సార్లు చెప్పినట్టు ఏ రివ్యూ అయినా సంజయరావు సాబు ఇక రంగారెడ్డి ఏమవుతుంది ఎట్లయినా ముందు ఉంటుందని రంగారెడ్డి రివ్యూ చేయకపోతుండే. ఈ మధ్యకాలంలో మన కనకరత్నం సార్ రివ్యూ చేసిండు మొన్న, ఆ రంగారెడ్డి ఏం అవసరం లేదు అని వేరే జిల్లాకి వెళ్ళిపోయిండు అనమాట. అంటే అంత నమ్మకం నా మీద పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.